రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ఓబులవారిపల్లె జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో రక్తదాన శిబిరం మరియు జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం అభిమానులు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ విద్యార్థులతో, ఉపాధ్యాయులతో కలిసి చెట్లు నాటే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా 10 మంది జీవితాల్లో వెలుగులు నింపే రక్తదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ చేస్తున్న కృషి అపారమని ఆయన గుర్తు చేశారు. గొప్ప ఆశయాలతో, విలువలతో ఆధారంగా జనసేన పార్టీని నిర్మించిన పవన్ కళ్యాణ్ ప్రజల కోసం ఎంతో కష్టపడ్డారు. ఆ ప్రజల కోసం పడ్డ తపన, వారి అభివృద్ధి కోసం చేసిన కృషి కారణంగా ఈ రోజు రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అన్నారు. విద్యార్థులు భవిష్యత్తు పౌరులుగా పర్యావరణాన్ని కాపాడటంలో ముందుండాలని సూచించిన ఆయన, సమాజం మరియు రాష్ట్ర ప్రగతి కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కటికం నాగేంద్ర రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు, పాల్గొన్నారు.